Prince Mahesh Babu అభిమానులు యూట్యూబ్ లో విహరించేస్తున్నారు. ఎంతలా అంటే ఈ వీడియో చూస్తే తెలుస్తుంది. SPYDER Teaser విడుదలైన కేవలం గంట వ్యవధిలోనే 66,000 లైక్స్ పొంది గత సినిమాల రికార్డులను షేక్ చేసింది. ఈ టీజర్ బాగుందా అని ఎవరూ సందేహించనక్కర్లేదు. టీజర్ నిజంగా సూపర్ గా ఉంది. కనుకనే ఒక్క గంటలోనే 66,000 లైక్స్ వస్తే డిస్లైక్స్ కేవలం 5% ఉండడం విశేషం. ఈ జోరు ఇలాగే కొనసాగితే ఈ టీజర్ లైక్స్ వ్యూస్ విషయంలో యూట్యూబ్ ను షేక్ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ జోరును చూసిన ప్రిన్స్ అభిమానులు కూడా ఆనందంలో మునిగి తేలుతున్నారు. రెండేళ్లు లేట్ అయినా పర్వాలేదు, బాక్స్ ఆఫీస్ రికార్డులను బద్దలు కొట్టేస్తాము అని డంకా జబాయించి చెప్తున్నారు. ఈ టీజర్ క్రేజ్ ఇంత పీక్ స్టేజ్ లో ఉందని చెప్పడానికి మరో నిదర్శనం ఈ టీజర్ ట్విట్టర్ లో ఇండియాలో మొదటి ప్లేస్ లో ట్రెండ్ అవ్వడం విశేషంగా చెప్పుకోవచ్చు. ప్రిన్స్ అభిమానులు బెస్ట్ ఆఫ్ లక్.